సార్వత్రిక ఎన్నికల్లో భాజపా విజయం సాధించడం ఖాయమని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి విశ్వాసం వ్యక్తం చేశారు. మల్కాజ్గిరి అభ్యర్థిగా ఈటెల రాజేందర్ నామినేషన్ దాఖలు చేసేందుకు బయలుదేరిన సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో కిషన్ రెడ్డి సహా కేంద్ర మంత్రి Hardeep Singh Puri పాల్గొన్నారు. భారాస, కాంగ్రెస్ రెండింటికి దేశానికి నష్టమే తప్ప లాభం లేదని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. మోదీ సేవలను ప్రపంచ దేశాలు గుర్తించి కీర్తిస్తుంటే అవి భారాస, కాంగ్రెస్కు పట్టడం లేదని కిషన్ రెడ్డి విమర్శించారు. ఈ కార్యక్రమంలో ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే భారాస నేత బేతి సుభాష్ రెడ్డి భాజపాలో చేరారు.
ఖచ్చితంగా ఈరోజు ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీకి రేపనేది లేదు. బీఆర్ఎస్ పార్టీ నిన్నటి పార్టీ. బీఆర్ఎస్ పార్టీ ఒక సీటు గెలిచినా తెలంగాణకు వచ్చే లాభం లేదు. బీఆర్ఎస్ పార్టీకి ఒక సీటు రాకపోయినా తెలంగాణకు వచ్చే నష్టం లేదు. వాళ్ళు ఢిల్లీకి వచ్చి ఏమీ చేసేది లేదు. తెలంగాణలో కూడా బీఆర్ఎస్ పార్టీ అవసరం లేదు. బీఆర్ఎస్ పార్టీ గతా పార్టీ. ఇకపోతే కాంగ్రెస్ పార్టీ ప్రమాదవశాత్తు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ కాంగ్రెస్ పార్టీకి 5 సంవత్సరాలకు మించి ఒక్కరోజు కూడా పట్టదు. వచ్చేటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పోవడం ఖాయము, బీఆర్ఎస్ పార్టీ అడ్రస్ రాకుండా ఉండడం ఖాయము.